మనేసర్లోని మహమ్మద్పూర్ బంకీ గ్రామంలో ఇంటి నిర్మాణ ప్రాజెక్టు కోసం జరిపిన తవ్వకాల్లో సుమారు నాలుగు వందల సంవత్సరాల నాటి మూడు లోహ విగ్రహాలు బయటపడ్డాయని పోలీసులు తెలిపారు. నివేదికల ప్రకారం విగ్రహాలు హిందూ దేవీ దేవతలైనటువంటి విష్ణుమూర్తి మరియు మాతా లక్ష్మీదేవికి సంబంధించినటువంటివి. శ్రీ మహావిష్ణువు విగ్రహం సుమారు ఒకటి పాయింట్ ఐదు అడుగుల పొడవు మరియు నిలబడి ఉన్న స్థితిలో ఉంది. లక్ష్మీదేవి విగ్రహం ఒక్క అడుగు ఉంది, కొంచెం చిన్నదిగా మరియు కూర్చొని ఉన్న భంగిమలో ఉంది. రెండు విగ్రహాలు క్లిష్టమైన శిల్పాలు మరియు డిజైన్లు కలిగి ఉన్నాయి. మూడవ విగ్రహం విష్ణుమూర్తి మరియు లక్ష్మీదేవి కలిసి కూర్చున్నట్లు కనిపిస్తుంది. పురాతన విగ్రహాలను స్వాధీనం చేసుకున్నామని, నిర్మాణ పనులను నిలిపివేయమని సైట్ యాజమానికి చెప్పామని పోలీసులు తెలియజేశారు. మరిన్ని విగ్రహాలు ఉన్నాయో లేదో పరిశీలించేందుకు పురావస్తు శాఖ మరింత లోతుగా తవ్విస్తుందని వారు తెలిపారు. కొత్త ఇంటి పునాది కోసం తవ్వకాలు జరుపుతుండగా విగ్రహాలు లభ్యమయ్యాయని, జేసీబీ యంత్రంతో నిర్మాణ పనులు జరుగుతున్నాయని పోలీసులు తెలిపారు. ప్రారంభంలో ప్లాట్ యాజమాని విగ్రహాలను దాచడానికి ప్రయత్నించాడు మరియు సమాచారాన్ని దాచడానికి జేసీబీ డ్రైవర్కు డబ్బు కూడా ఇచ్చాడు. అయితే డ్రైవర్ రెండు రోజుల తర్వాత బిలాస్పూర్ పోలీసులకు సమాచారం అందించగా పోలీసు బృందం సంఘటనా స్థలానికి చేరుకుందని వారు తెలిపారు. తదనంతరం బిలాస్పూర్ పోలీసులు విగ్రహాలను పురావస్తు శాఖ డిప్యూటీ డైరెక్టర్ బనానీ భట్టాచార్య మరియు డాక్టర్ కుష్ దేబర్కు అప్పగించారు. గ్రామస్తులు ఈ సంఘటనని దైవానుగ్రహానికి చిహ్నంగా భావిస్తున్నారు. గ్రామస్తులు ఈ స్థలంలో ఆలయాన్ని నిర్మించాలని భావించినందుకు విగ్రహాలను పంచాయతీకి అప్పగించాలని కోరినట్లు పోలీసులు తెలియజేశారు. అయితే వారి డిమాండ్ను పురావస్తు శాఖ అధికారులు తిరస్కరించారు. భట్టాచార్య మాట్లాడుతూ, ఈ విగ్రహాలు ప్రభుత్వ ఆస్తులు, వీటిపై ఎవరికీ వ్యక్తిగత హక్కులు ఉండవు. వీటిని మా ప్రయోగశాలలో అధ్యయనం చేసిన తర్వాత ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ మ్యూజియంలో ఉంచుతాము. ఈ విగ్రహాలు దాదాపు పదిహేను అడుగుల లోతులో ఉన్నాయని, వీటిని కాంస్యంతో తయారు చేసినట్లు ఆయన తెలిపారు. పురావస్తు శాఖ ఈ విగ్రహాల వయస్సును ఖచ్చితంగా గుర్తించేందుకు శాస్త్రీయ పద్ధతులను ఉపయోగించాలని యోచిస్తోంది. ప్రాథమిక పరిశీలన ప్రకారం అవి దాదాపు నాలుగు వందల సంవత్సరాల నాటివని తెలుస్తోంది. చాలా కాలం క్రితం ఎవరైనా వాటిని పాతిపెట్టి ఉండవచ్చని తెలుస్తుంది. మానేసర్ ప్రాంతంలో మునుపటి పరిశోధనలు ఏవీ లేవు, కానీ మేము ఈ విషయాన్ని పరిశీలిస్తున్నాము. విగ్రహాల మూలాల గురించి ఆధారాలు అందించే శాసనాలు లేదా గుర్తుల కోసం తాము చూస్తున్నామని అధికారులు పేర్కొన్నారు. ఇదిలా ఉండగా సాంస్కృతిక మరియు చారిత్రక వారసత్వం ఉన్న రాష్ట్రమైన హర్యానాలో పురాతన విగ్రహాలు ఆవిష్కరణ సర్వసాధారణమని గమనించాలి. ఇది రాఖీ గరి వద్ద సింధు లోయ నాగరికత అవశేషాలను మరియు ఫరీదాబాద్లోని ఆరావలీస్లోని రాతి శిల్పాలతో సహా అనేక ముఖ్యమైన పురావస్తు ప్రదేశాలకు నిలయం హర్యానా. మరి శ్రీకృష్ణుడు తిరిగినటువంటి హర్యానా ప్రాంతంలో ఇలాంటి విగ్రహాలు దొరకడం చాలా సర్వసాధారణం. కానీ ఇలాంటి పరిస్థితుల్లో దొరుకుతాయని మాత్రం ఎవరు అనుకోలేదు. అందరం కూడా ఇలాంటి విగ్రహాలు మరిన్ని దొరకాలి, మన చారిత్రక అంశాలన్నీ కూడా మనకి ఇంకా తెలియాలని కోరుతున్నారు హర్యానా ప్రజలు. ఇలాంటి వార్తల కోసం చూస్తూనే ఉండండి Reflection News. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు Jai Hind.
శత్రుమూకల చెర నుండి దేశ రక్షణ నీ ధ్యేయమైతే నీ అవసరం ఇక్కడుంది. Please do subscribe, like and share. దద్దరిల్లేలా పక్కనున్న గంట కూడా కొట్టుర్రి.